నా అభ్యంతరణం అందించి నా ఆత్మానాన్ని స్వీకరించి గ్రామ ప్రాంతాల నుంచి యాదవీ సమావేశానికి చేసిన ప్రతి చేతి అన్న కోరే పేరుగా మనిషి మనిషికి ఈ బిడ్డదాని రాజ్యమల్లు

ెలిపించమని అభ్యంతి వైఎస్ఆర్ నేను కడప పార్లమెంట్ అభ్యర్థిగా అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారనే విషయం మీకు తెలుసు మన గుర్తు ప్యాల గుర్తు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన ఈ జెండా గెలిపించమని మాకు కేటాయించిన పైన ఓటు వేయమని రెండు చేతులు ఎత్తి హృదయపూర్వకంగా అనసాయిస్తూ ఉన్నా అయితే గ్రామ గ్రామానికి నేను కానీ నా భార్య కానీ నా కుమారుడు కానీ నా అన్న కానీ మీ ఇంటింటికి వచ్చి ఎవరో ఒక మనము అభ్యర్థించే ఉంటాం అయితే మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ప్రాణ గుర్తుకు ఓటు వేయి తల్లి అని అడగగలుగుతానే తప్ప నాకు ఎందుకు ఓటు వేయాలనో నేను మీ కొరకు ఏం చేసినానో ఇప్పుడు నన్ను ఏమిస్తే ఇంకా ఈ ఐదు సంవత్సరాల కాలంలో నేను ఏ మేరకు ఉపయోగపడగలుగుతానో ఇవన్నీ మీకు చెప్పి నేను పోటీ చేయడానికి ఓటు అడగడానికి నా ఉండే నైతిక బలం ఏ మేరకుందో మీకు చెప్పి సభిలంగా అర్థమయ్యేదని మీకు వివరించి ఓటు అభ్యర్థించడం నా బాధ్యత అందుకే నా ఈ ఆత్మానం నా ఆత్మానాన్ని మన్నించిన యాదవీరులందరికీ రాష్టమంలో హృదయపూర్వకంగా ఇంతకు ముందుగా ఓపెన్గా చెప్పినట్టు రాజమల్లికే ఎందుకు ఓటు వేయాలి వరదరాజనెడ్డి గారికి ఎందుకు ఓటు వేయకూడదు ఇదే కదా ప్రశ్న నాకు ఎందుకు ఓటు వేయాలో నా జెండా మీ కొరకు ఏం చేసిందో నేను ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి ఈ నియోజకవర్గంలో ప్రజలైన మీకు ఎటువంటి ఉపయోగం చేసినానో సవివరంగా మీరు వివరిస్తా మొట్టమొదటిది ఏ పార్టీకైనా మీరు ఓటు వేయాలనుకునేది ఎప్పుడంటే మా కుటుంబాలను మేలు చేసే పార్టీకి ఓటు వేయాలా ప్రభుత్వం వైపు నుంచి నాకు నా కుటుంబానికి మేలు జరిగే విధంగా ఎవరు మేలు చేస్తే ఆ పార్టీకి నేను ఓటేస్తా అనేది మీ మనసులో ఉండే సంకల్పం అది సత్యము అది ధర్మము చట్టబద్ధము మరి ఇక్కడ అభివృద్ధి అంటే ఏంటి నాకు తెలిసిన నిర్వచనం నిన్న బ్రతికిన బ్రతుకు కంటే ఈరోజు బాధాత ఈరోజు బ్రతికే బ్రతుకు కంటే రేపు బ్రతికే బ్రతుకు మరింత గొప్పగా ఉండడమే నాకు ఆ అభివృద్ధి నిన్న బ్రతికిన బ్రతుకు కంటే నేడు మనం బ్రతుకున్న బ్రతుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన అందరి ముందుండే భాగాల్లో మీ పరిస్థితి ఏంది జగన్ వచ్చిన తర్వాత మీ పరిస్థితి ఏంది మొదటిది వెయ్యి రూపాయలు ఇచ్చే పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మూడు వేల రూపాయలు ఇచ్చినారు అరవై ఐదు సంవత్సరాలకి ఇచ్చే పెన్షన్ అరవై ఏళ్ళకే ఇచ్చినారుస్తారో తెలియని పెన్షన్ తారీఖు ఇచ్చినారు ఏ వరిలో విధ నుండి మధ్యాహ్నం పెన్షన్ సూర్యుడు ఇంటికి పంపిస్తారు ఇది అభివృద్ధి ఇది మార్పు జరిగింది నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఇస్తారని ఎవరైనా కలగ నలభై ఐదు సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల వయసులోనే ఒక స్త్రీకి తన భర్త వర నిదాహరణ తన భర్త సోమనైనా వ్యసరపరులైనా కుటుంబాన్ని పోషించకపోతే ఆ చెల్లెలు ఎన్ని కష్టాలు పడతారో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎన్ని అనుభవిస్తుందో తన బిడ్డలను సక్రమంగా పెంచడానికి పోషించడానికి ఏ మేరకు మనందరికీ తెలుసు ఆ కష్టం పడకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పచ్చు సమాధానానికి ఒక సహాయం ఇచ్చినారు ఎంతో కొంత వేణిళ్ళకు చల్లీలో చాలా సంసారా ఉపయోగపడుతుంది భర్త నా వాడవ ప్రయోజనం లేనప్పుడు ఏదో కష్టం నెల ఒక సంవత్సరాలకు ఇరవై వేల మనం కదా అని చెప్పి మాట అందిస్తారు ఇంకొకటి అదే చెయ్యలకు ఒక బిడ్డ కొడుకు ఉంటే బడికి పంపడానికి ఇబ్బంది పడతా ఉంటే కష్టం చేసేవాళ్ళు బిడ్డ కష్టమే చేయాలని గుడి లేదు కాబట్టి నేను చదివిస్తానని చెప్పి మీ పిల్లలు చదివే గొడవలన్నీ వాటిని రూపురేగానే మార్చేసినాడు మంచి తరగతి గదులు కట్టించిన భోజన ఏర్పాటు చేసినాడు బట్టలు పట్టించినాడు పుస్తకాలు ఇచ్చినాడు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు ఎనిమిది తొమ్మిది పది పిల్లలకు ఐద్యాలు ఇచ్చిన అన్ని రకాల ప్రయోజనాలు పిల్లలకు చేసి కంటి పరీక్షలు కూడా చేయించి అవసరమైన ఆపరేషన్ చేయించి అర్థాలు ఇచ్చి ఉన్నత విద్య వరకు చదివించారు అంతేకాకుండా వాళ్ళు మీరు పనికి మంపుతా ఉంటే యాభై వేలు అరవై సంపాదిస్తారు నెలకు ఏ పదహైదు వాళ్ళు తెస్తారు పేదవి కానీ ఉపయోగం అని చెప్పి మీరు పనికి మమ్ముతూ ఉంటే పనికి మమ్మతూ పనికి పంపు నేను ఇస్తాను పదహైదు వేల రూపాయలు అని చెప్పి అమ్మఒడి ద్వారా మీకు పదహైదు వేల రూపాయలు ఇస్తారు ఇది కూడా అభివృద్ధి ఇది కూడా ఉపయోగమే పొదుపు సంఘాల మగిలిన నీరు రుణాలు తీసుకుంటే బ్యాంకింగ్ ద్వారా ఎంత రుణం కూడా రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే కట్టారు మీ బాకీలో మూడు లక్షల రూపాయలు కొట్టి కూడా ఆయనే కట్టారు ఇది కాకుండా ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షల రూపాయల కొన్ని ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పెంచినారు మీకు ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు ప్రతి ఒక్కరి దగ్గర ఉంది అది ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు సమాధానం చెబుతాయి సంవత్సరం వరకే ఇరవై ఐదు లక్షలు అయిపోతే ఇరవై ఐదు లక్షల రూపాయలకు ఆరంభిస్తారు జగన్మోహన్ రెడ్డి మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు ఆ కాదు సమాధానం చెబుతాయి రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్లో నాలుగు రాష్ట్రాలలో మద్రాసు కర్ణాటక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు వర్ రెండు వందల రెండు ప్రైవేట్ హాస్పిటల్ సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు సమాధానం చెప్తే దాని అర్థం ఏమైనా లేదు నీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా డబ్బు లేకుండా మరించవద్దు డబ్బు లేకుండా అనారోగ్య బాధ రావద్దు అని చెప్పి సంజీవిని మంత్రం దాకా మీకు ఆరోగ్య శాఖమైన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇవి కాకుండా పేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమం చేశారు ముప్పై లక్షల మందికి గ్రామాలలో ఇంటి స్థలం ఇచ్చినారు లక్ష ఇరవై రూపాయలు డబ్బులు ఇచ్చినారు ఇల్లు కట్టిస్తా ఉన్నారు ఇవి కాకుండా అనేక రకాల కార్యక్రమాలు సంక్షేమ పథకాల పేరుతో ఎన్నో మంచి కార్యక్రమాలు మీకు అందించినారు అన్నిటికంటే ప్రధానంగా సచివాలయ వ్యవస్థను మీకు తీసినారు మీ గ్రామంలో సచివాలయం కట్టి మీరు మండల ఆఫీస్ పోకుండా ఆర్టీఓ ఆఫీస్ పోకుండా ఎంఆర్ఓ ఆఫీస్ పోకుండా కలెక్టర్ ఆఫీస్ పోకుండా మీ గ్రామంలో నుంచి కావాల్సిన సౌకర్యాలన్నీ జరుగుతా ఉన్నాయి మీ ఇంటింటికి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు ఒక మనవాడ మనవరాలు లాంటి వాలంటీర్ ఇచ్చి మీ కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా వచ్చే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆ వాలంటీర్ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన మీకు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు పంట పెట్టుకోవడానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అందించినారు ఇప్పుడు అది పదహారు వేల పెంచినారు అంతేకాకుండా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం కలిగితే ముప్పై దినాల లోపల పంట నష్ట పరిహారాన్ని మీ అకౌంట్ కి ఇస్తారు కాకుండా సాంకేతిక పరమైన పరిజ్ఞానం కలిగిన ప్రభుత్వ ఉద్యోగస్తులను రైతు భరోసా కేంద్రాలను పెట్టి మీకు ఉచిత సలహాలు అందించగలిగినారు మీకు కావాల్సిన ఎరువులు మీకు కావలసిన మందులు మీకు కావలసిన విత్తనాలు ఇవన్నీ కూడా మీ గ్రామాల్లో రైతు బలోసా అంటే గ్రామ స్వరాజ్యాన్ని గాంధీ తాత కల గ్రామ స్వరాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ ముంగు నిర్మూలన కోసం సంక్షేమ పథకాల పేరుతో ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మినిమం అంటే డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఐదు సంవత్సరాలకు మూడు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించారు ఇల్లు కట్టించి మీ అప్పులు తీర్చి మీ పిల్లలు చదివించి ఆరోగ్యశ్రీ ప్రార్పించి వ్యవసాయానికి సహాయం చేసి మిమ్మల్ని గొప్పగా పెట్టడానికి సంతోషంగా ఉంచడానికి జగనన్న ప్రభుత్వం వినలేని కృషి చేసింది ఇది కంటే నేడు మనం నేటి నేటికంటే రేపు ఇంకా బాగా బ్రతకాలి అంటే జగనన్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం నిన్నటి కంటే నేను బాగా బతికినా ఈ ప్రభుత్వం వలన నేటి కంటే రేపు ఇంకా గొప్పగా మనం బ్రతకవ్వుతా ఉన్నా ఇందువలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేత పట్టిన నాకు కింద ఓటు ఓడిపోయి అవినాష్ రెడ్డి గారికి కానగుర్తు పైన ఓట్ వేయమని చెప్పి నేను మిమ్మల్ని అభ్యర్థించడానికే ఇక్కడికి ఆహ్వానించాను ఇక రెండవది అభివృద్ధి కార్యక్రమాలు గ్రామీణ ప్రాంతాలకు సచివాలయం కట్టినాం ఇది ప్రతి ఊర్లో సచివాలయం ప్రతి సచివాలయంతో పాటు విలేజ్ హెల్త్ క్లినిక్ కట్టినాం ప్రతి గ్రామంలోనూ అంగన్వాడీ స్కూల్ బాగా చేసినాం ప్రతి గ్రామంలోనూ విలేజ్ హెల్త్ క్లినిక్ తో పాటు సచివాలయంతో పాటు ఐదు భరోసా కేంద్రాలు కట్టగలిగినాం ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యం ఏర్పడగలిగిన ఇలా అభివృద్ధి కార్యక్రమాలను అందించగలిగిన నేను వ్యక్తిగతంగా ఏ గ్రామం నన్ను కలిసి ఆ గ్రామానికి ఏదైనా ఆర్థిక సహాయం అడిగితే నన్ను అడిగిన ప్రతి గ్రామానికి ప్రతి ఆర్థిక సహాయాన్ని అందించగలిగిన ప్రతి ఒక్కరికి ఇంకా నేను వ్యక్తిగతంగా యాదవరకు ఏం చేసిన దానికి ఇంతకుముందు ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులైన యాడో మిత్రులు గ్రామందరూ కూడా మీకు స వివరించారు అవును అది నిజమే ఇంతమంది ప్రజాప్రతినిధి ఉండగలిగినారంటే ఎంపీటీసీలు ఎంపీటీసీలు సర్పంచులు మండల పరిషత్ మున్సిపల్ కౌన్సిలర్లు కోఆర్ మెంబర్లు ఇవన్నీ కూడా రాజమండ్రి శివప్రసాగర్ జరిగే ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్చార్జిగా ఈ నియోజకవర్గ నాయకులుగా నేను ఎంతో ప్రేమతో యావన పట్ల ఎంతో వారి పట్ల అపారమైనటువంటి గౌరవంతో ఇంతమంది తమ్ములకు ఈ అవకాశాన్ని కల్పించినా అని చెప్పి అందరికీ గౌరవాలను చెప్పుకుంటా ఉన్నాను నిజమే నిన్ను చెప్పినట్టు ఎమ్మెల్యే పదవి తర్వాత ఏ నియోజకవర్గంలోనైనా మున్సిపల్ చైర్మన్ ఏ నియోజకవర్గంలోనైనా మండలాధ్యక్ష పదవి ఏ నియోజకవర్గంలోనైనా మండల జెడ్పీసీ పదవి ఏ నియోజకవర్గంనైనా మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవి పెద్ద పదవులు ఈ నాలుగు పెద్ద పదవులు యాదవులకి ఇవ్వగలిగిన ఎంపీటీసీ అవకాశం రామలక్షమ్మకాశ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా తులసమ్మ గారికి అవకాశం ఇచ్చిన మండల పరిషత్ అధ్యక్షుడిగా తమ్ముడు స్వీకరణ చేయగలిగిన అందుకని వీళ్ళందరినీ కూడా ఎంపీటీసీలుగా కూరు నుంచి శ్రీనగర్ సర్పంచ్ గా మున్సిపాలిటీ మల్లికార్జున యాదవ్ నుంచి ఎంపీటీసీ గా అత్యంత ముఖ్యమైనటువంటి ఆందరినీ పదవులు కనిపించిన కనిపించని కంటికి కనిపించని ఒక విషయం చెప్తా వీళ్ళందరూ పదవులలో కొనసాగుతూ నాకు ఓటు వేయడానికి ఓటు వేసే కనిపిస్తా ఉన్నారేమో పొరపాటు తల్లి అందరూ కొట్టేషాలు అందరూ ఓటేస్తేనే మీ బిడ్డ రాష్ట్రంలో ఎమ్మెల్యే కాయోజకవర్గంలోని ప్రతి గులా కానీ వీళ్ళు ఓటు వేసిన వాళ్ళు కాస్త వీళ్ళు ఓటు వేసిన వాళ్ళు కాదు రాష్ట్రంలో వినిపించడానికి యుద్ధం చేసేవాళ్ళు యుద్ధం చేసేవాళ్ళు చాలా గొప్ప విషయం నన్ను గెలిపించడానికి కోసం సర్వము చేసి నా కోసం చేసే వీరులే యాభలో అందుకే నాకు అపారమైన నమ్మకం ఉంది నా పాత్ర ఈ మెరుపులో బ్లమైన పోషిస్తారని ప్రతి అంశంలోనూ నా తోడుగా నిలబడతారని చెప్పి ఎప్పుడో విశ్లేషించేవారు ఈ మృతుల నియోజకవర్గానికి సంబంధించిన మీరు గెలవబడే వర్గాం చెప్తా ఈ మృతుల నియోజకవర్గానికి సంబంధించి నేను తీసుకునే రాజకీయ కోణంలో అత్యంత ఆంతరికమైన రహస్యమైన నిర్ణయాన్ని ఏదైనా తీసుకుంటే ఎవరు తీసుకుంటారమ్మా రహస్యమైన విషయాలు రాజకీయానికి సంబంధించి నేను ఒక నిర్ణయం అంటే ఒక రహస్యమైన నిర్ణయం చేయాలంటే నేను ఎవరితో నా అన్న నా తమ్ముడు భావమారి ఇంతే కదమ్మా ఎవరన్నా ఇంతేనా మనం ఒక నిర్ణయం చేయాలా ముఖ్యమైన అంటే మా అన్నతో మాట్లాడాలి లేదంటే తమ్ముడిలో ఉంటే తమ్ముడు లేదంటే నా భావాణి కానీ రాచమల్లి శివప్రసాద్ ఎమ్మెల్యే ఈ ప్రతిరో నియోజకవర్గానికి సంబంధించిన ఏ ముఖ్యమైన విషయాన్ని మాట్లాడాలన్నా ఏ ఆంతరికమైన విషయాన్ని చర్చ చేయాలన్నా నా కుటుంబ సభ్యులతో నా కుటుంబంలో నా ఇంట్లో నిర్ణయం తీసుకునే సందర్భంలో మీ యాగ బిడ్డలో నా ఇంట్లో నచ్చిన ఇంట్లో కూర్చోబెట్టుకునే సమా సమాచారం అందించగలిగిన ఏ నిర్ణయం చేస్తాం రమణ ఏ నిర్ణయం చేస్తాం సుబ్బయ్య శంకరణ ఏ నిర్ణయం చేద్దాం శేఖర్ ఏం చేద్దామని చెప్పి ఈ యాభై బిడ్డలను నచ్చిన నిధిలో కూర్చోబెట్టుకొని నా తమ్ములతో బాబులతో సమానంగా వారికి సలహా కలిగిన రహస్యం వారి చెవులో వేయగలిగిన కారణం నా తమ్మునికి వీరికి భేదం చెప్తారు నా బాబులకు వీరికి భేదం లేదు రాజమండ్ర హృదయంలో నా బంధువుల శాస్త్రం ఉన్నంత వరకు వీరి మందులో శ్వాస ఉన్నంత వరకు నా కోసమే యుద్ధం చేస్తారు నా కోసమే శ్రమిస్తారు నా జెండా తెలుపు కోసమే ఉంటారు రాజమండ్రి గౌరవ కీర్తి ప్రతిష్టలు పెంచడానికి సర్వే త్యాగం చేయడానికి సిద్ధం ఉండే మనుషులనే నమ్మకం ఉంది అందుకే వారు నా కుటుంబ సభ్యులుగా భావించారు ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా కదా నేను యాదవుల ఆత్మీయ సందేశం పెట్టినా పెట్టకపోయినా వారు నేను అడగను కూడా అడగను కారణం అంటే నాకు నమ్మకం ఎవడవరంటే నా వాళ్ళే అంటే నా మిత్రులే అంటే నా బంధువులే నాకు అనుకూలంగా తీర్పునిచ్చేవారే నాకు అనుకూలంగా ఓటేసేవాళ్ళే భయపడాల్సిన అవసరమే లేదని అందరికీ సవినా ఉంటా అయితే ఒక్కసారి మిమ్మల్ని అందరినీ సమావేశపరిచి కంగారు చూసి కలిసి మీతో ఫోన్ చేసి మీరు కూడా ఒకరి మాట్లాడుతుంటారు యాదవులంతా కలిస్తే మీరు మీరు ఒకరిక బంధువులు స్నేహితులై ఉంటారు అక్కలు కానీ చెల్లెలు కానీ అన్నలు కానీ మామూలు పాపలు కానీ చిన్న కానీ వెళ్తారు రెండు మూడు గంటలు మీకేనా రిలాక్స్ గా ఉండాలి ప్రతిరోజు ఇంట్లో పని చేసి చేసి అని చెప్పి ఒక ఆశ్రీయ సమావేశాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పి మన వాళ్ళతో ఏర్పాటు చేసినాం ఆ సభకు మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషపరంగా మే పదమూడు తారీఖు జరిగబోయే ఎన్నికల్లో మీరందరూ మీ బిడ్డ రాష్ట్ర ఆశీర్వదించాలని కానిపంతు పైన పోటీ వేసి గెలిపించాలని సదా మీ కుటుంబాలలో రాజమండ్రు మీ బిడ్డలాగే మసూలుకుంటాడని రాబోయే భవిష్యత్ కాలంలో మరింత యాదవ అభివృద్ధి కోసం రాజమల్లు శ్రమిస్తాడని చెప్పి మాదే సరిపోతుంది